Hello friends, welcome back to our channel. మహిళలను గౌరవించాలని చెప్పినా మహిళల కోసం ఎన్నో చట్టాలు తీసుకొచ్చి మహిళలపై అఘాయిత్యాలు నిత్యకృత్యంగా మారుతున్నాయి. దేశంలో ఎక్కడో ఒక చోట నిత్యం మహిళలు అత్యాచారాలకు గురవుతున్నారు. అత్యాచారాలను ప్రతిఘటించే ప్రయత్నం చేస్తున్న క్రమంలో మహిళలు చాలా మంది ప్రాణాలను సైతం కోల్పోతున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సాక్షిగా మహిళలకు రక్షణ లేదు అని చెప్పే ఓ ఉదంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెలుగు చూసింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లా ఎర్రావారిపాలెం మండలం నెరబైలు పంచాయతీకి చెందిన ఓ మహిళ ఇద్దరు పిల్లలతో జీవనం సాగిస్తుంది. ఆమె భర్త జీవనోపాధి కోసం కువైట్కు వెళ్లడంతో రెండు పాడి ఆవులను మేపుకుంటూ పిల్లలను చదివిస్తోంది. ఈ క్రమంలో తాజాగా సోమవారం మధ్యాహ్నం పశువుల కోసం గడ్డి కోసుకురావాలని పొలం వద్దకు వెళ్లిన మహిళలపై ఓ కామాంధుడు అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేశాడు. తనపై అత్యాచార యత్నానికి పాల్పడిన కామాంధుడిని మహిళ తీవ్రంగా ప్రతిఘటించింది. దీంతో అతడు ఆమె గొంతు నిలిమి ప్రాణాలు తీశాడు. తన కామవాంఛ తీర్చలేదని ఆమెను హతమార్చాడు. ఆపై ఎవరూ చూడకుండా వంద మీటర్ల దూరంలో ఉన్న పాడుబడిన బావిలో శవాన్ని పడేశాడు. బావిలో శవాన్ని చూసిన పక్క పొలానికి చెందిన వ్యక్తి పోలీసులకు సమాచారం అందించాడు. దీంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని బావిలో నుండి శవాన్ని వెలికితీసి అక్కడ అన్ని ఆధారాలను సేకరించారు. డాగ్ స్క్వాడ్తో పరిసర ప్రాంతాల్లో తనిఖీలు చేశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పీలేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తండ్రి కువైట్లో ఉండగా తల్లి మృతి చెందడంతో ఇద్దరు పిల్లలు అనాథల్లా తల్లి కోసం రోదిస్తున్నారు. ఏం చేయాలో దిక్కుతోచక కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ హత్య కేసుకు సంబంధించి దర్యాప్తు చేపట్టిన పోలీసులు కువైట్లో ఉన్న భర్తకు సమాచారం అందించడంతో పాటు హత్యకు సంబంధించి అనుమానం ఉన్న మృతురాలి సమీప బంధువును అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టు సమాచారం. కామంతో కళ్ళు మూసుకుపోయి మహిళ ప్రాణాలు తీసిన సదరు కామాంధుడు పోలీసుల విచారణతో చట్టం ముందు దోషిగా నిలబడే విషయం అట్నుంచి అతని కామవాంఛ ఇద్దరు చిన్నారులకు తల్లిని లేకుండా చేసిందనేది అత్యంత బాధాకరమైన అంశం. ఉపాధి కోసం వెళ్లిన తండ్రి వేరే దేశంలో, తల్లి తిరిగి రాని లోకంలో ఉన్న వేళ దిక్కుతోచని స్థితిలో ఉన్న చిన్నారుల ఆలనా పాలన చూసేవారు ఎవరు, వారి భవిష్యత్తు ఏంటి అనేది ప్రశ్నార్థకంగా మారింది. ప్రతిదినం చోటు చేసుకుంటున్న ఇటువంటి అనేక ఘటనలు మహిళల భద్రతకు ప్రశ్నిస్తున్నాయి. మహిళల విషయంలో మారని పురుషుల వైఖరిని నిలదీస్తున్నాయి. చెరుకు తోటలో ఇద్దరు యువతుల హత్య కలకలం రేపుతుంది. సుమారు ఇరవై ఇరవై రెండేళ్ల వయసున్న ఇద్దరు యువతులను గుర్తు తెలియని దుండగులు దారుణంగా చంపేసి చెరుకు తోటలో పడేసి వెళ్లిపోయినట్టు తెలుస్తోంది. తోటలో యువతుల మృతదేహాలను గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాలను పరిశీలించి ఆధారాలు సేకరిస్తున్నారు. యూపీలోని షామ్లీ జిల్లాలో ఆ దారుణ ఘటన చోటు చేసుకుంది. ఖైరానా పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు యువతులు హత్యకు గురయ్యారన్న సమాచారం మేరకు పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే స్పాట్కు చేరుకుని ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. నిందితులను పట్టుకునేందుకు నాలుగు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. యువతుల ఒంటిపై గాయాలుండడంతో అత్యాచారం చేసి హత్య చేసి ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటన యూపీలో తీవ్ర కలకలానికి దారితీసింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.